రామచంద్రపురం బాలిక హత్య కేసులో సంచలన నిజాలు బయటపెట్టిన పోలీసులు. నిందితుడిని పట్టించిన అతి ప్రవర్తన. హత్యానంతరం బాలిక స్కూలుకు వెళ్లి సీసీటీవీ ఫుటేజ్ తీసుకుని శ్రీనివాస్ హడావిడి. పోలీసులకు సైతం మెసేజ్ పెట్టిన శ్రీనివాస్. దీంతో పోలీసులకు శ్రీనివాస్పై అనుమానం. చెల్లి పెళ్లి చేసేందుకు శ్రీనివాస్కు ఆర్థిక ఇబ్బందులు. ఈ నేపథ్యంలో చోరీకి ప్రయత్నించిన శ్రీనివాస్. విచారణలో హత్య చేసినట్లు ఒప్పుకున్న నిందితుడు. బాలిక ఉంటున్న బిల్డింగ్లోనే షాపు నిర్వహిస్తున్న నిందితుడు. కోనసీమ జిల్లా రామచంద్రపురంలో కలకలం సృష్టించిన 5వ తరగతి చదువుతున్న బాలిక రంజిత అనుమానాస్పద మృతి మిస్టరీ ఎట్టకేలకు వీడింది. రామచంద్రపురంలో బాలిక రంజిత హత్య కేసులో పోలీసులు సంచలన నిజాలు వెల్లడించారు. బాలిక తల్లిదండ్రులకు సన్నిహితంగా ఉంటూ వారి ఇంట్లో ఎలక్ట్రికల్ పనులు చేస్తున్న పెయ్యల శ్రీనివాస్ను నిందితుడిగా పోలీసులు సేకరించిన సాంకేతిక ఆధారాలను బట్టి గుర్తించారు. ఆర్థిక ఇబ్బందుల నేపథ్యంలో శ్రీనివాస్ ఈ అగత్యానికి పాల్పడినట్లు జిల్లా ఎస్పీ రాహుల్ మీనా వెల్లడించారు. నిందితుడి అతి ప్రవర్తనే పట్టించిందని, అక్క అని పిలుస్తూ ఆమె కూతురిని హత్య చేశాడని ఎస్పీ రాహుల్ మీనా వెల్లడించారు. బాలిక ఉంటున్న బిల్డింగ్లోనే షాపు నిర్వహిస్తున్నట్లు పోలీసులు తెలిపారు. నిందితుడి శ్రీనివాస్కు బాలిక తల్లిదండ్రులకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయంటూ పోలీసులు తెలిపారు. హత్య చేసిన అనంతరం బాలిక చదువుతున్న స్కూలుకు వెళ్లి సీసీటీవీ ఫుటేజ్ తీసుకొని హడావిడి చేయడంతో అనుమానం వచ్చిన పోలీసులు ఈ కేసుపై విచారణ చేపట్టగా నేరం ఒప్పుకున్నాడని తెలిపారు. అసలు పోలీసులు నిందితుడిని ఎలా పట్టుకున్నారు అని తెలుసుకున్నట్లయితే, బాలిక తల్లి పలు అనుమానాలు వ్యక్తపరచడంతో పోలీసులు రంగంలో దిగి విచారణ చేపట్టగా పోస్టుమార్టం, ఫోరెన్సిక్ నివేదిక ఆధారంగా ఇది హత్యగా గుర్తించి నిందితులు ఎవరనేది తెలుసుకోవడం కోసం డిఎస్పి రఘువీర్ 5 పోలీసు బృందాలతో ఈ కేసుపై విచారణ చేపట్టి దర్యాప్తు మొదలుపెట్టారు. అందులో భాగంగానే శ్రీనివాస్ అతి ప్రవర్తన వల్ల అనుమానం వచ్చిన వెంటనే అతడిని విచారించగా నిజం ఒప్పుకున్నాడు. హత్య గావింపబడిన బాలిక ఇంటికి శ్రీనివాస్ తరచూ వెళ్లేవాడని, అమ్మాయి తల్లిదండ్రులకు బాగా పరిచయం ఉందని, తల్లిని అక్క అని పిలుస్తూ వారి ఇంటిలో ఏ అవసరం ఉన్నా బయట నుండి సామాన్లు తెచ్చి ఇచ్చేవాడని పోలీసులు వెల్లడించారు. శ్రీనివాస్ చెల్లి పెళ్లి చేసేందుకు ఆర్థిక ఇబ్బందులు ఎదురవడంతో దొంగతనాలకు పాల్పడ్డాడు. హత్య జరిగిన రోజున ఇంట్లో ఎవరూ లేరని తెలుసుకుని దొంగతనానికి వెళ్లిన శ్రీనివాస్ని బాలిక చూసి ఎందుకొచ్చావని అడగడంతో కంగారు పడిన శ్రీనివాస్ బాలిక విషయాన్ని తన తల్లికి చెప్పేస్తుందన్న భయంతో చున్నీతో ఫ్యాన్కు ఉరివేసి అతి కిరాతకంగా చంపేశాడని ఎస్పీ తెలిపారు.
ఈరోజు మేము మొన్న జరిగిన ఒక ఇన్సిడెంట్ గురించి మీ అందరికీ చెప్పడానికి ఇక్కడ వచ్చాము. On 4th of November 2025 ఒక మైనర్ గర్ల్కి తన ఇంటిలో హ్యాంగింగ్ బాడీ మాకు దొరికింది. సో వెంటనే that body was shifted by the family members to the hospital. మా టీమ్ వాళ్ళు కూడా వెంటనే రెస్పాండ్ అయ్యి అక్కడ వెళ్ళి they collected evidences. అక్కడ మాకు ఒక వెరీ క్లియర్ ఛాన్స్ ప్రింట్ కూడా దొరికింది. అండ్ మిగతా టెక్నికల్ ఎవిడెన్సెస్ కూడా కలెక్ట్ చేశాము. అది బాడీకి కూడా మన రామచంద్రపురం ఏరియా హాస్పిటల్లో by a team of doctors post mortem చేయడం జరిగింది. సో అది post mortem report, preliminary report base మీద అండ్ మాకు దొరికిన evidences and chance print and other technical evidences base చేసి మేము అది మర్డర్ క్రింద ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. So based on the evidences and other inputs, we arrested one accused name Peyalla Srinivas. He used to అతను ఏంటంటే అక్కడ సేమ్ బిల్డింగ్లో క్రింద ఉన్న ఒక జిరాక్స్ షాప్లో పని చేసినవాడు, and he was also associated to media also.
లైవ్ అండి ఇది లైవ్.
And ఏం జరిగింది అంటే అతని బ్యాక్గ్రౌండ్ ఏంటంటే he was having a lot of loan and చాలా ఫైనాన్షియల్ డిస్ట్రెస్లో ఉన్నారు అతను. అండ్ రెగ్యులర్ ఈఎంఐస్ అండ్ తన చెల్లి పెళ్ళి కోసం కూడా he was having చాలా ఫైనాన్షియల్ ఇష్యూస్. అది గురించి అది రోజు అంటే దట్ అది పాప ఈవినింగ్ 4:30కి స్కూల్ నుంచి ఇంటికి వచ్చింది. అది తర్వాత అరౌండ్ 5:30 అతను పైకి వెళ్ళారు. పైకి వెళ్ళి ఎంటర్డ్ the house. అతను నాక్ చేసి లోపల వెళ్ళారు. అప్పుడు పాప లోపల ఉన్నాయి. అప్పుడు అతనికి తెలుస్తుంది the mother is not at home. So అతను బేసిక్ ఇంటెన్షన్ ఏంటంటే he went అది ఏమి దొంగతనం చేసిన కోసం అక్కడ వెళ్ళారు to check if some property, some gold items or cash is there. అక్కడ వెళ్ళిన తర్వాత he went inside the bedroom. మామూలుగా కూడా ముందు కూడా పరిచయం ఉంది. He used to go to the house and అప్పుడప్పుడు చిన్న చిన్న పని కోసం అండ్ ఎలక్ట్రికల్ వర్క్ కోసం he used to go to the house of the victim. So అది రోజు వెళ్ళినప్పుడు he went inside the bedroom to check whether some valuable items are there. అప్పుడు చిన్న పాప కూడా లోపల వచ్చింది. She said ఆమె ఏం చెప్పిందంటే మీరు ఎందుకు వచ్చారు? She try to switch on the fan and అతనికి కొంచెం కంగారు పడింది. అప్పుడు he got into tension that the girl might tell this to the mother. అప్పుడు one thing led to the another and అతను ఆమెకి స్మోదర్ చేశారు. అది మాకు ప్రిలిమినరీ రిపోర్ట్లో కూడా వచ్చింది.
Contusion marks and gum bleeding కూడా ఉంది ఆమెకి. So based on all these evidences we have arrested one accused and ఇప్పుడు కూడా further we are waiting for further technical evidences also. మాకు ఒక మెడికల్ రిపోర్ట్ కూడా రావాలి దీంట్లో. So based on further evidences we'll move forward in the case. Thank you.
అంటే మీరు ఈ కేసులో మదర్ ఇంటి ఓనర్ని ఎక్యూజ్గా బహిరంగంగా చెప్పారు. ఎట్లా మీరు ఈ క్యాచ్ చేయగలిగారు? ఈ క్లూస్ ఎట్లా ఇతను అనేది?
నేను చెప్పాను కదా, క్లూజ్ అంటే మాకు మా క్లూజ్ టీమ్స్ అక్కడ వచ్చి they check the fan. ఇక్కడ మన బాడీ దొరికింది, అది ఫ్యాన్కి చెక్ చేశారు. ఇక్కడ మాకు చాలా క్లియర్ ఒక ప్రింట్ దొరికింది. అది ప్రింట్కి మిగతా అక్కడ ఉన్న వాళ్ళతో కంపేర్ చేస్తే it match to the accused. అతను సిడిఆర్ కూడా చూస్తే అతను లొకేషన్ ఆ టైంకి అక్కడే వచ్చింది. మిగతా వాడికి కూడా కొంచెం మనకి వెరిఫై చేసి ఇంటర్వ్యూట్ చేసి we got to know that he was having చాలా financial trouble and he knew the house, like ఇంటి వాడికి తెలిసిన వాడు అతను. So based on all evidences, technical evidences కూడా ఉన్నాయి. So based on that we arrested this fellow.
Sir, primary ఇన్వెస్టిగేషన్లో అలా సీసీ ఫుటేజ్లో కూడా చెక్ చేసిన ఎవరూ దొరకలేదని ఫస్ట్ చెప్పారు. రెండో ఇష్యూ, పాప లోపల వైపు గడేసుకుందని చెప్పారు. సో ఎలా ఓపెన్ చేయగలిగాడు? దానికి సంబంధించి సీన్ రీకన్స్ట్రక్షన్ అనేది జరిగినాయా?
జరిగింది, అంత చేసాము. అండ్ సీసీటీవీ కెమెరాస్ అంటే అతను అంత సిడిఆర్ అండ్ సీసీటీవీ అంతా చెక్ చేసిన తర్వాత we have come to this conclusion that he was present at the scene of offence at that time and we have a very clear chance print also which has match to the accused.
Sir, body.